ఎన్నికల హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని పార్టీ మండల అధ్యక్షులు మేకల ఎల్లయ్య, మాజీ ఎంపీ చిలుక పెంటయ్య అన్నారు. అబద్ధపు హామీలతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ పూర్తిగా అమలు చేయాలన్నారు. టీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు పిలుపు మేరకు సోమవారం మండల కేంద్రంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. రైతుల్ని ప్రోత్సహించడం కోసం గత ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన రైతు బంధు పథకాన్ని ఐక్యరాజ్య సమితి కొనియాడిందని, అదే స్ఫూర్తిగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ కిసాన్ యోజన పేరుతో రైతులకు సాయం అందించగా కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరుండి రైతు బంధు సాయాన్ని అటకెక్కించిందన్నారు. రైతుల్ని కాంగ్రెస్ నాయకులు తమ చుట్టూ తిప్పుకోవడానికి సెల్ఫ్ డిక్లరేషన్ అడుగుతున్నారని, టీఆర్ఎస్ హయాంలో ఎలాంటి డిక్లరేషన్లు లేకుండానే రైతులకు నేరుగా ఖాతాలో నిధులు జమ చేశారని అన్నారు. ఎన్నికల ముందు ప్రభుత్వం హామీ ఇచ్చినట్టయితే ఎకరాకు 15,000 ఇవ్వాలని, లేనట్టయితే రైతుల పక్షాన పోరాడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్లు తిప్పని శ్రీనివాస్, జలగం కిషన్ రావు, మాజీ ఎంపీపీ చిలుక పెంటయ్య, నాయకులు ఇర్లపల్లి రాజు, దమ్మ అంజయ్య, ఇస్మాయిల్, మారటి మాలిక్, ఎనుగుల శ్రీనివాస్, రమేష్, నారాయణ, లక్ష్మణ్, శత్రులాల్, వంశీ కార్యకర్తలు పాల్గొన్నారు.
15,000 వెంటనే, ఎకరానికి 15,000 వెంటనే.
రైతులకు ఎలక్షన్ టైంలో 7,500 కోట్ల రూపాయలు కేసీఆర్ గారు రైతు బంధు అకౌంట్లో వేయడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఎన్నికల కమిషన్ దగ్గరికి పోయి ఈ రైతు బంధు వేస్తే వాళ్ళకు ఓట్లు ఎక్కువ పడతాయి, నా తక్కువ పడతాయి అని చెప్పి అక్కడ ఆపిచ్చి, అప్పుడు తర్వాత గెలిచిన తర్వాత మేము గెలిస్తే టిన్ టిన్ 17,500 రూపాయలు ఎకరానా 15,000 వేస్తాం, ముసలిళ్ళకేమో 2,000 పోయి 4,000 వేస్తాం, 4,000 లేదు 2,000 లేదు, నట్టింట ముంచిండ్రు ముసలోళ్ళను. రైతులను కూడా 15,000 ఎకరాలు అన్నారు. చివరికి రేపు మాపు రేపు మాపు అంటే అప్పుడు లొల్లి పెట్టంగా పెట్టంగా ఆ 5,000 రూపాయలు కేసీఆర్ జమ చేసిన సొమ్ము మా అకౌంట్లో వేసిండు రైతులకు. ఇప్పటి వరకు సంవత్సరం పూర్తి అయినా ఆయన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్క రూపాయి కూడా రైతు అకౌంట్లకు రాలేదు. ఇప్పుడు మళ్ళీ రైతుకు 1,500 చెప్పిండు, 15 ఆగస్టులో రుణమాఫీ చేస్తా అన్నాడు. భద్రాద్రి వేయండు, రాముని మీద ఓటు వేయండు, బాసరకేండు, సరస్సు మీద ఓటు పెట్టిండు, ఈ వేములకి వచ్చిండు, రాజన్న మీద ఓటు పెట్టిండు. దేవుళ్ళను మింగే దశమంతుడు ఈ ముఖ్యమంత్రి. అందుకే నేను చెప్తున్నా రైతులారా, మీకు ఏమి రాదు, మళ్ళా 12,000 ఇస్తాను, మళ్ళా సినిమా వస్తుండు. అందుకనే దేవుడు మేము రైతు సోదరులారా మీరందరు గమనించండి, మనకు రైతుకు 15,000 ఎకరాన ఇచ్చిన మాట ముఖ్యమంత్రి నిలబెట్టుకోవాలి. రైతులకు రుణమాఫీ కానీ పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలి.
కేసీఆర్ ఇచ్చిన హామీలను, కేసీఆర్ కొనసాగిస్తున్నటువంటి పథకాలకు మేము డబుల్ ఇస్తాం, త్రిబుల్ ఇస్తామని కేసీఆర్ గారు 2 పంటలకే 10,000 ఇస్తుండు, ముష్టి 10,000 ఇస్తుండు. మేము 3 పంటలకు కూడా 15,000 ఇస్తామని రైతులకు హామీ ఇచ్చి ఎన్నికలు అయిపోగానే మేము ఆ కమిటీ ఇస్తాం, ఈ కమిటీ వచ్చినాక డబ్బు 15,000 ఇస్తామని చెప్పి తీరా వాళ్ళ ఒక క్యాబినెట్ మీటింగ్లో ఎకరాకు 12,000 ఇస్తాము అని వారు చెప్పడం దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. చందుర్తి మండల కేంద్రంలో ఈ రైతులను మోసం చేసినటువంటి ప్రభుత్వం ఈ గద్దెను దిగాలని, వెంటనే గద్దె దిగాలి, రైతులకు క్షమాపణ చెప్పాలని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఈ ఎకరాకి 12,000 ఇస్తానని చెప్పినా కూడా ఇది పూర్తిగా స్పష్టత లేదు. దాదాపు ఒక 70 లక్షల ఎకరాలకు మీరు ఈ పంట పెట్టుబడి సాయం ఎగ్గొట్టే విధంగా ఉంది. కేవలం ఒక 65 లక్షల ఎకరాలకే మీరు 12,000 ఇస్తారని అన్నారు. దాదాపు 70 లక్షల ఎకరాలు కూడా ఈ పంట రుణం, ఈ పంట 15,000 అనేది 12,000 ఇస్తారన్నారు కూడా, అది కూడా దిక్కులేని పరిస్థితిలో ఉంటుంది. కాబట్టి మీరు ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగా ఎకరాకు 15,000 రెండు పంటలకు ఇవ్వాలని మేము ఈ చందుర్తి మండల టీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ రాకముందు బొంబాయి బొగ్గుబాయి అనే పేరుతోని ఈ ప్రాంత బిడ్డలందరూ వలసపోయి బ్రతికినటువంటి రోజులు. లక్షల ఎకరాలు పడవబడి నెర్రెలు వాసి, పర్రెలు వాసి, పొలాలేండి, బావులేండి, చెరువులేండినటువంటి సందర్భం. తెలంగాణ వచ్చిన తర్వాత పెద్దలు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక మిషన్ కాకతీయ అనే ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు చేపట్టి ప్రతి చెరువును పునరుద్ధరించి ఎల్లంపల్లి అలాగే కాళేశ్వరం జలాలతో తెలంగాణను సస్యశ్యామలం చేసింది. కోటి ఎకరాల మాగాని ఇవాళ దేశంలోనే తెలంగాణ వరి పంటలో నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆ ఘనుడు ఆ మహానుభావుడు కేసీఆర్ గారు. ఇవాళ రైతు బంధు పథకం వ్యవసాయ స్థిరీకరణ కోసం పెట్టిందే తప్ప, వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి పెట్టిందే తప్ప ఏ ఒక్క చోట రైతు బంధు దుర్వినియోగం పాలైనటువంటి దాఖలాలు లేవు. అలాంటి రైతు బంధును ఐక్యరాజ్య సమితి సైతం కొనియాడింది. యావత్ దేశం సైతం ఆదర్శంగా తీసుకొని పెద్దలు నరేంద్ర మోడీ సైతం కిసాన్ యోజన కింద ప్రతి రైతుకు ఎంతో కొంత సాయం చేసిండు. అట్లాంటి రైతు బంధును ఇవాళ రేవంత్ రెడ్డి గద్దెనెక్కిన ఏడాదిగా అటకెక్కించి రైతులను నిండా ముంచుతున్నటువంటి ఒక సందర్భం. ఇలాంటి దురదృష్టకరమైనటువంటి ప్రభుత్వ నిర్ణయాలు ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మసిపూసి మారేడుకాయ చేసి మళ్ళొక్కసారి మోసం చేసేందుకు కాంగ్రెస్ నాయకులు ఊరూరా తిరుగుతున్నారు. దయచేసి రైతులు, గ్రామ ప్రజలు, తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు గమనించాలి.